హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ అయితే చాలా న్యాచురల్గా ఉండబోతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. టైం వచ్చేసి ఈవినింగ్ 3:30 అలా అయ్యిందండి. కొంచెం ఎండగానే ఉందన్నమాట. ఆ ప్లేస్ వరకు నీడొచ్చింది. అయితే మేము ఇసురుదాం అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. మినువులు ఒక 2-3 రోజుల నుంచి అనుకుంటున్నాం. తర్వాత కుదరదేమో, సౌండ్ అది వస్తూ ఉంటుంది కదా, ఇసురుదాం అని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ కుదరట్లేదు. ఎప్పటికప్పుడు వేరే వేరే వర్క్ ఉంది. ఇంకా అమ్మని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళటం, ఈ పిల్లలతో చెప్పాను కదా, అందులో హాఫ్ డే స్కూల్స్ అయ్యేసరికి పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి మాకు కూడా కుదరట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు పిల్లలు టీవీ దగ్గర కూర్చోబెట్టి, మీరు అసలు రాకండి బయటికి అని చెప్పేసి వాళ్ళని కూర్చోబెట్టేసి ఇక్కడైతే మినువులు ఇసురుకుంటా ఉన్నాం. తెలిసిందే కదండి, పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఏ పని మనల్ని చేయనివ్వరు, వాళ్ళు చెయ్యరు, అంతా చెయ్యకపోగా ఇంకా ఆగమాగం చేస్తారనమాట. ఇంకా అమ్మలందరికీ ఒక బిగ్ టాస్క్ అనమాట. ఈ సమ్మర్ అంతా ఎలా గడిచిద్దో కూడా తెలియట్లేదు నాకు. ప్రతిసారి భయం వేస్తూ ఉండింది, వీళ్ళు ఏం చేస్తారో, నన్ను అసలు పనులు చేసుకొని ఇస్తారో లేదో అని చెప్పేసి అదే భయపడుతూ ఉన్నానన్నమాట. క్లాస్ ఉన్నా కూడా ఈవినింగ్ 1 అవర్ అండి, అంతకు మించి ఎక్కువ కూడా ఉండదు. ఇంక రోజంతా ఇంట్లోనే ఉంటారు కదా, ఇప్పుడు హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి అదే భయం వేస్తుంది అనమాట నాకు. ఇంకా పిల్లల్ని టీవీ దగ్గర కూర్చోబెట్టి ఇక్కడైతే మినువులు ఇసురుకుంటున్నాం అండి. అందులో రాళ్ళు కానీ ఇంకా వేస్ట్ అదంతా ఉంటుంది కదా, దాన్ని మొత్తాన్ని కూడా అమ్మ తీసేసింది. నేనేం మినువులు ఇసురుతా ఉన్నానమాట. ఇసిరిన తర్వాత ఇంకా పప్పు వచ్చేసిన తర్వాత డస్ట్ అదంతా ఉంటుంది కదా, దాన్ని కూడా ఒకసారి చేటతో చెరుగుతుందనమాట. చెరిగేసి మనం కవర్లో పోసి పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఏదన్నా క్యాన్ పెడదాం అనుకున్నాను కానీ క్యాన్లో ఖాళీ ఏం లేవంట ప్రస్తుతానికి. అందుకని చెప్పేసి రేపు ఖాళీ చేసిన తర్వాత అందులో పోసుకోవచ్చులే అని ప్రస్తుతానికైతే ఒక కవర్లో పోసి పెట్టామండి. మీరు ఇప్పటికీ ఇలానే మినువులు ఇసురుకుంటా ఉంటారా, లేదంటే మిషన్కి వేసుకుంటారా? కామెంట్ చేయండి. బయట మనకి మిషన్స్లో కూడా వేస్తారు కదా. నేను ఒక 2 సంవత్సరాల నుంచి ఇట్లానే తిరగలతో ఇసురుకుంటున్నా అండి. కానీ ఈ మధ్య మళ్ళీ ఆపేసాను అనమాట. బయటకే పంపించేస్తున్నాను. అంటే మిషన్లో వేసేసి నీట్గా చేసిస్తారు కదా అని చెప్పేసి పంపిస్తున్నా. నాకు ఇష్టం అండి ఇలాగా. అంతకుముందు ఇది రాకముందు నేనేమనుకునేదాన్నంటే ఇది చాలా కష్టమేమో, మినువులు ఇసరడు, ఇదంతా పప్పు చేసుకోవడం మన వల్ల కాదేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇసిరే వాళ్ళని చూస్తుంటే నాకు కూడా ఇసరాలనిపించేది. అసలు ఒకసారి ట్రై చేద్దాం అంటే, నేను చిన్నప్పుడు ఎప్పుడు ఒకసారి చేశాను, కానీ నాకు తర్వాత మధ్యలో ఎప్పుడో ఒక్కసారి మాకు ఇట్లా తిరగలేదు, అదంతా ఏం లేదండి. అమ్మ చేస్తుంటే పక్క నుండి ఇప్పుడు మా పిల్లలు ఎట్లా అయితే నన్ను సతాయిస్తారో మేము కూడా ఇసురుతాం ఇసురుతాం అని చెప్పేసి అలా ఏదో చిన్నప్పుడు కొంచెం అట్లా అట్లా తిప్పిన గుర్తుంది, కానీ ప్రాపర్గా అయితే నేర్చుకొని చేసింది లేదనమాట. అయితే నాకు కొంచెం అనిపించేది వేరే వాళ్ళు ఇసురుతుంటే ఇసరాలని అనిపించేది కానీ కొంచెం కష్టంగా ఉంటుందేమో అని చెప్పేసి నేను కూడా ఇసిరేదాన్ని కాదు. కానీ చేద్దాం ఒకసారి అని చెప్పేసి ట్రై చేశాను. నాకు ఈజీయే అనిపించింది. ఫస్ట్ ఒక 2-3 సార్లు కొంచెం కష్టం అనిపించింది, కానీ తర్వాత ఈజీగానే వచ్చేసింది అనమాట. అప్పటి నుంచి కంటిన్యూ చేసుకుంటున్నాను ఈ మినువులు ఇసరడం అనేది.
మా అన్న కొత్త చెప్పులు వాడేస్తున్నాడు.
నువ్వు అయ్యో చెవులు పిండుతావేంట్రా?
ఆహా, చెవుల్లో నుంచి జ్యూస్ వచ్చింది మా.
ఏం జ్యూసు? ఓయ్,
అరటికాయ జ్యూస్. చిత్ర అరటికాయ జ్యూస్ వచ్చిద్దా?
ఏమి
మనందరం ఎక్కడికి వెళ్తున్నాం?
పార్క్కి వెళ్తున్నాం.
పార్టీ.
మరి పార్క్ వెళ్ళాలంటే అసలు ఆ ఎక్కడ లేని ప్రాణం లేసొచ్చిద్ది. అదే పనులేమన్నా చెప్పు.
ఎప్పుడు చూసినా నేనే చెప్తున్నాను.
ఏం పనయ్యా?
వాటర్ బాటిల్ పట్టడం,
వాటర్ ఒకటే కదరా నువ్వు పట్టేది.
అవి కూడా నేనే పడతాను ఈ మధ్య.
వాటర్ నేను పట్టట్లేదా అంటే
అసలు మంచిగా లేవు డబ్బాలన్నీ ఖాళీ.
మనం పార్క్ వెళ్తాం మ్యాజిక్ లాగా ఆ వాటికి అవే పట్టుకుంటాం.
నిన్న కొట్టాలు పట్టాం. ఇది తగ్గ.
బుస్కు. పిల్లలు ఇంట్లోనే ఉండి బోరు కొడుతుందమ్మా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎంతసేపు అని టీవీ చూస్తారు, అందుకని చెప్పేసి నేను మామూలుగా అయితే నేను తీసుకొని రావట్లేదండి అసలు పార్క్కి. పిల్లలు వచ్చేస్తారు. అంటే ఐషు వాళ్ళు కానీ హారీ వాళ్ళు కానీ అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా వస్తే నేను చైత్రాన్ని కూడా పంపిస్తా. వాళ్ళు రాకపోతే చిద్వి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వచ్చేసి ఇక్కడ చక్కగా ఆడుకొని వచ్చేస్తాడనమాట ఇంటికి. చైత్రాన్ని అయితే పంపించను ఒక్కదాన్ని, అక్క వాళ్ళ పిల్లలు ఉంటేనే పంపిస్తా అనమాట, లేదంటే పంపించను. ఆమెకు తెలియదు కదా ఆడుకోవడం అదంతా, ఇంకా చిన్న అమ్మాయి కదా ఎందుకులే అని చెప్పేసి నేను పంపించను అనమాట. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకుంటూ ఉంటారు, ఏమి ఇంకేట వెళ్ళిపోద్దో ఎక్కడ ఆడుకుంటుందో ఏంటో అని చెప్పేసి త్వరగా పంపించను అనమాట. అయితే చాలా రోజులు అయిపోతుంది నేను ఇట్లా తీసుకొని వచ్చి. చైత్ర కూడా అడిగిందనమాట, అమ్మ వెళ్దాం మా పార్క్కి, నన్ను అసలు పంపించట్లేదు, అన్నయ్య ఒక్కడనే పంపిస్తున్నావు, నేను కూడా వెళ్తానని చెప్పేసి అనింది. సరే అందరం వెళ్దాం పదా అని చెప్పేసి నేను తీసుకొని వచ్చాను. ఇంకొక విషయం ఏంటంటే అమ్మ కూడా ఇంట్లోనే ఉంటుందండి. కాలు కట్లేసారు, అసలు మంచం దిగ్గకూడదు అని చెప్పేసరికి ఇంక ఇంట్లోనే ఉంటుందన్నమాట, ఎక్కడికి కదలట్లేదు. ఆమెకు కూడా కొంచెం బయట ఇంట్లో, అందులోనూ సమ్మర్ అయ్యేసరికి మేము ఉండేది పైన ఫస్ట్ ఫ్లోర్లో కదండి, ఈ ఎండలకు అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాము. చెమటలు అసలు స్నానం చేసి వచ్చినట్టు ఉందన్నమాట. బట్టలన్నీ కూడా తడిచిపోతున్నాయి. 10 నిమిషాలకు ఒకసారి, పావు గంటకు ఒకసారి మొత్తం తడిచిపోతున్నాం అనమాట. అంత చెమట పోస్తుంది. ఎంత ఫ్యాన్ వేసుకున్నా కూడా అస్సలు ఆగట్లేదండి ఈ చెమట. అందుకని చెప్పేసి సరే ఎలాగూ ఇంట్లోనే ఉంటుంది, కొంచెం వెదర్ చేంజ్ అయినట్టు ఉంటుంది, అక్కడ మంచిగా చెట్లు ఉంటాయి, గాలి తోలుతూ ఉంటుంది, కొంచెం మార్పుగా ఉంటుంది అని చెప్పేసి అమ్మను కూడా తీసుకొని వచ్చానమాట. ఇంకా మేమేంటంటే ఇద్దరం కూర్చొని ఉన్నాము, పిల్లలు మాత్రం వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు. కొంచెం కాళ్ళ పుళ్ళు కూడా ఏంటంటే అమ్మకు పర్లేదండి, కొంచెం తగ్గుతున్నాయి, పర్లా అంతకు ముందు కంటే కొంచెం బాగానే ఉన్నాయి. నాకు కూడా అనిపించింది అనమాట, పర్లేదు తీసుకొని వెళ్దాము అని చెప్పేసి తీసుకొని వచ్చా. వాళ్ళైనా ఇంట్లో ఇంట్లో ఏముంటారు చెప్పండి, అందుకని చెప్పేసి అమ్మ కూడా ఇంకా ఆమె కూడా ఇష్టంగా రావడానికి ఉందన్నమాట. నేను కూడా వస్తాను అని చెప్పి అనింది. ఇంకా నేను తీసుకొని వెళ్ళిపోయా. వస్తాను అని అనడం ఆలస్యం, ఇంకా నేను కూడా సరే పద వెళ్దామని చెప్పేసి తీసుకొని వచ్చాను. ఏం లేదండి, ఇంట్లో ఉంటే కొంచెం బోర్ ఫీల్ అవుతాం. ఈ సమ్మర్కి చెమటకి అంత చిరాకు చిరాకుగా ఉంటుంది. కొంచెం బయటకు తీసుకొస్తే బాగుంటుందిలే అన్నట్టు తీసుకొని వచ్చానమాట. పార్కులో చక్కగా కూర్చున్నాం మేమైతే. పాప్కార్న్ ఒకటి కొనుక్కున్నాం అండి. కొనుక్కుంటే అక్కడ ఏమైందంటే ఆ షాప్లోకి కోతులు వచ్చేసి ప్యాకెట్లన్నీ తీసుకొని వెళ్ళిపోయినాయి అనమాట. తీసుకెళ్తే ఆ షాప్ వాళ్ళు పాపం వాటిని కర్రతో కొట్టి మరి వాళ్ళ ప్యాకెట్లు వాళ్ళు తెచ్చేసుకున్నారు. ఇంకా మాకేమనిపించిందంటే చిద్వికి చెప్పాను ఆ విషయం, అరే కోతులు వచ్చినాయి వాళ్ళ ప్యాకెట్ తీసుకొని వెళ్ళారా, తీసుకొని వెళ్తే అప్పుడు వాళ్ళు కర్రతో కొట్టేసి వాళ్ళ ప్యాకెట్స్ వాళ్ళు తెచ్చేసుకున్నారు షాప్లో అని అంటే, ఇంకా వాడు పని కట్టుకొని వెళ్ళి మరమరాల ప్యాకెట్ కొనుక్కొని వచ్చి ఆ కోతులకి ఇస్తాను తింటాయి అని చెప్పేసి తీసుకొని వచ్చాను అనమాట. ఒక పేపర్లో పోసేసి మరమరాలు ఇచ్చాడు. అయితే అవి తింటా ఉన్నాయి. పిల్లలు ఎంత ఫన్గా ఫీల్ అయ్యారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఇంకా కోతి తింటుంది అని చెప్పేసి. ఇంకా అమ్మతో పాటు నేను కూడా కొంతసేపు కూర్చున్నా అండి. ఒక 10 మినిట్స్ అలా కూర్చున్న తర్వాత వచ్చేసా. అంటే అమ్మ నువ్వు కూర్చో నుండి ఇక్కడ బాగుంది కదా, చల్లగా ఉంది, కూర్చో, నేను అటు వెళ్ళి కొంచెం వీడియోస్ అవి తీసుకొని వస్తాను అని చెప్పేసి ఇటువైపు వచ్చా అనమాట. అంతకు ముందు కూడా పార్క్ చాలా నీట్గా ఉండేది, చాలా బాగుండేదండి. కానీ ఈ మూడు సింహాల బొమ్మ ఒకటి, ఆ తర్వాత బుద్ధుడి విగ్రహం ఒకటి, ఏనుగులు ఒకటి, ఇది ఈ ప్లేస్ అంతా కూడా మంచిగా మాడిఫై చేశారనమాట. చాలా బాగుంది అంతకు ముందు కంటే. ముందు నుంచి ఈ పార్క్ నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మేము ఇక్కడికి రాకముందు నుంచే చిద్వి చిన్నప్పటి నుంచి ఈ పార్క్కి మేము వస్తూ ఉంటాం. గ్రీనరీ బాగుంటుందండి. అందుకని చెప్పేసి నాకు, మీ అందరికీ తెలుసు నాకు నేచర్ అంటే ఎంత ఇష్టమో, మొక్కలంటే ఎంత పిచ్చో. దానికోసం అని చెప్పేసి చిద్విని తీసుకొని మేము ముందు నుంచి చిద్వికి థర్డ్ ఇయర్ అలా ఉన్నప్పటి నుంచి మేము రెగ్యులర్గా ఈ పార్క్ దగ్గరకు వస్తూనే ఉంటాం. కాకపోతే ఈ మధ్య ఈ సంవత్సరమే కొంచెం మంచిగా డెవలప్ చేశారనమాట. అందుకని అందులోనూ మేము మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం కదా, చిద్వికి ఇంకా చాలా ఈజీ అయిపోయింది పార్క్కి రావడం, ఈ నేచర్ని ఎంజాయ్ చేయడం, మంచిగా ఆడుకోవడం, ఇదంతా కూడా వారికి బాగా నచ్చిందనమాట. ఈ ఏనుగులు కూడా ఈ మధ్యనే పెట్టారు ఇవన్నీ కూడా, అంతకుముందు ఇవన్నీ అయితే ఏం లేవు. ఇంకో విషయం ఏంటంటే నేను అంతకుముందు ఈ పార్క్ ఎలా ఉంటుంది, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ చెప్తూ ఒక వీడియో చేశాను. కానీ ఏంటంటే అప్పుడు ఆ టైంకి ఎంట్రీ టికెట్ ఉండేదన్నమాట, 10 రూపీస్ ఏమో ఉండేది. అయితే ఇప్పుడు ఆ టికెట్ కూడా తీసేశారు, ఫ్రీ అనమాట. ఫ్రీ అనేసరికి చాలామంది పిల్లలు పెద్దోళ్ళు చాలామంది వచ్చి ఇక్కడ మంచిగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చాలామంది గేమ్స్ ఆడుకోవడానికి షటిల్ కానీ బాల్ కానీ ఇవన్నీ కూడా తెచ్చుకుంటారండి. చక్కగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మంచిగా గేమ్స్ అయితే ఆడుకుంటారు. ఈ రోజు అయితే ఎక్కువ మంది ఇంకా రాలేదండి, అంటే అప్పుడే ఓపెన్ చేశారు, ఇంకొంచెం టైం ఉంది. కొంచెం చల్లబడిన తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ ఉంటారు. నేనేంటంటే కొంచెం ముందుగానే తీసుకొని వచ్చాను అనమాట. ఎండ ఉన్నా సరే చెట్లు ఉన్నాయి కాబట్టి చల్లగా ఉంటుంది కదా. అందులో నెక్స్ట్ మళ్ళీ నాకు ఇంట్లో కొంచెం వర్క్ కూడా ఉంది, బయటకు వెళ్ళాల్సిన పని ఉంది, అందుకని చెప్పేసి మేము ముందే వచ్చాము. జనాలు తక్కువ మందే ఉన్నారు.
తింటుంది అది.
నాప్సాన్ వెళ్ళే కూర్చొని.
ఏం చింపుకుంటుంది?
మనిషిలా.
కోతి చూడండి ఎంత చక్కగా పెద్ద నాపసాని పెద్ద ఆరెందెల్లే కూర్చొని మరమరాలు తింటూ కూర్చుంటే నాకెందుకో మనిషిలాగే అనిపించాడు. మా అమ్మతో అన్న, చూడు మా అసలు మనిషి కూర్చున్నట్టే కూర్చొని చక్కగా తింటుంది అంటే, ఇంకా మా అమ్మ కూడా అంటుంది మరి మనం అక్కడి నుంచే కదా వచ్చింది అని చెప్పేసి, మనిషిని కోతి నుంచే మనిషి వచ్చాడు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా, సేమ్ అలానే మనిషిలాగే కూర్చొని చక్కగా తింటుందండి అది కూడా. ఇంకా పిల్లలు కొంతసేపు ఎంజాయ్ చేశారనమాట, నవ్వుకున్నారు, అలా కూర్చుంది ఇలా కూర్చుంది అని చెప్పేసి. కొన్ని మరమరాలు అక్కడ కోతికి ఇచ్చేసిన తర్వాత ఇటు మనకి ఇక్కడ చెరువు ఉంటుంది, చెరువులో చాలా చేపలు ఉంటాయండి. ఆ చేపలకు కూడా మరమరాలు వేద్దాము అని చెప్పేసి తీసుకొని వచ్చారనమాట. అంటే అటు పక్కన చాలా చేపలు వచ్చేసినాయి, వేరే వాళ్ళు వేస్తున్నారు. అయితే అటు ఎలాగో వేస్తున్నారు కదా, ఇటు కూడా ఉంటాయి రండ్రా అని చెప్పేసి పిల్లల్ని తీసుకొని ఇటువైపు వచ్చాను. ఇక్కడ చేపల కోసం ఫుడ్ వేయంగానే నెక్స్ట్ ఈ బాతులు <laughs> ఇవన్నీ కూడా వచ్చేసినాయి అనమాట, పోటీ వచ్చేసినాయి. సరే ఇక్కడ వద్దురా వేరే దగ్గర వేద్దాంరా అని చెప్తే మళ్ళీ అక్కడికి కూడా ఈదుకుంటూ వచ్చేసినాయి అనమాట. సరేలే అని ఉన్న మరమరాలన్నీ ఇంకా ఆ చెరువులోనే వేసేసి పిల్లలైతే మళ్ళీ వెనక్కి వచ్చేసారండి. మైండ్ మంచిగా లేదు, కొంచెం డిస్టర్బ్ అయ్యాము, కూల్గా ఉండే ప్లేస్ ఏదైనా కావాలి, అక్కడికి వెళ్ళాము అంటే ప్రశాంతంగా ఉండాలి అనే ప్లేస్ ఏదైనా కావాలి అనుకుంటే తెనాలిలో చక్కగా ఈ పార్కుకి వచ్చేసేయచ్చండి. నా ఫేవరెట్ ప్లేస్ అనమాట. నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను ఇక్కడికే. ఇక్కడ కొంతసేపు ఉన్న తర్వాత మళ్ళీ పిల్లల్ని క్లాసుకి తీసుకొని వెళ్ళాలి కదా, అందుకని ఎర్లీగా తీసుకొని వచ్చేసాము. దారిలో వచ్చేటప్పుడు పిల్లలు కూల్ డ్రింక్ అడిగారనమాట. ఇంకా తల ఒక కూల్ డ్రింక్ ఇచ్చేసి నేను కూడా ఒకటి తీసుకొని తాగేశాను. ఇంకా బయట నేను ఫుడ్ ఏమీ పెట్టాలని చెప్పేసి అనుకోలేదండి. నిజం చెప్పాలి అంటే ఈ కూల్ డ్రింక్ కూడా నేను ఇవ్వాలని అనుకోలేదు. బట్ ఏంటంటే కొంచెం చల్లగా, రోజు ఏమీ ఇవ్వం కదా, కొంచెం సమ్మర్ కాబట్టి ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది అని చెప్పేసి, సరే ఒక్కరోజే కదా మనం రెగ్యులర్గా ఏమి ఇవ్వం కదా అని చెప్పేసి తల ఒక కూల్ డ్రింక్ అయితే ఇచ్చేసి తాగేసాము. తాగిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యాం. ఇంటికి వచ్చే దారిలో అక్కడ మాకు క్రాఫ్ట్ బజార్ ఒకటి కనిపించిందండి. నాకు అంటే ఇలాంటివి ఏమన్నా కనిపించాయి అంటే లోపలికి ఏమి కొనకపోయినా అసలు ఏముందో చూద్దాము, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూద్దాము అని చెప్పేసి ఎప్పుడూ వెళ్తూ ఉంటానన్నమాట లోపలికి. నాకు ఇష్టం అట్లాగా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అంటే క్రాఫ్ట్ బజార్ అంటే ఓన్లీ మనకి బట్టలు ఒకటే కాకుండా క్రాఫ్ట్ ఐటమ్సే కాకుండా ఇంకా చాలా ఉంటాయి అనమాట. అవన్నీ కూడా నేను రెగ్యులర్గా ఎక్కడ ఏ బజార్ కనిపించినా కూడా వెళ్ళిపోతూ ఉంటా. తెనాలిలో మనకి అప్పుడప్పుడు ఇలాంటివి పెడుతూనే ఉంటారు, కొనకపోయినా చూస్తానన్నమాట. ఇంకా పిల్లలు ఆడుకునే బొమ్మలు, తర్వాత పెన్నులు కానీ పెన్సిల్స్ కానీ, ఇంకా పాములు ఉంటాయి కదా, ఈ పాములు పిచ్చి పాములు కాదు అదే లబ్బర్ పాములు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. పిల్లలు వాటిని చూసి మంచిగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకొంచెం ముందుకొస్తే ఏంటంటే మనకి ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయి. ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏది చూసినా కూడా నాకు టక్కున తీసుకోవాలి అని అనిపిస్తుందండి. కానీ ఏంటంటే మనం ఉండేది రెంటెడ్ హౌస్లో కాబట్టి మనకి ఓన్ హౌస్ ఉన్నప్పుడు ఇలాంటివి తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఏదన్నా ఒక వస్తువు మనం అక్కడ పెట్టామంటే అది అందంగా ఉండాలి, అది మనకి చూడగానే బాగుంది అని చెప్పేసి అనిపించాలన్నమాట. కానీ ఇప్పుడు నేను పెట్టలేనండి, ఇవన్నీ మనీ వేస్ట్ అనుకుంటాను. బట్ చూస్తాను అంతే, నయనానందం అండి. <chuckles> చూసి బాగున్నాయి అని చెప్పేసి అనుకుంటాను కానీ కొనను అంతే. మా అమ్మ మాత్రం ఆ పప్పు గుత్తి తీసుకో, ఈ చపాతీ కర్ర తీసుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. అదేమంటే నేను కొనిపిస్తాను నీకు తీసుకో అని అంటది. నాకేమో అట్లా కొనడం ఇష్టం ఉండదండి. ఇంట్లో ఆల్రెడీ నాకు కొన్ని ఉన్నాయి, నేను వాటితోనే సర్ది పెట్టేసుకుంటాను. మళ్ళీ సపరేట్గా ఉన్నాయి కదా బాగున్నాయి కదా చూడడానికి అని చెప్పేసి కొనాలని నేనైతే అనుకోను అనమాట. ఇంకా అట్లా కాకుండా ఇంకా వేరే బట్టలు ఉన్నాయి. అంటే ఈ క్రాఫ్ట్ ఐటమ్సే కాకుండా ఇంట్లోకి సంబంధించినవే కాకుండా కొన్ని బట్టలు ఉన్నాయి, జ్యువెలరీ ఉన్నాయి, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. నాకు చాలా బాగా నచ్చాయి. నల్లపూసలు ఒకటి బాగా నచ్చింది, తీసుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి వచ్చేసాను. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ అండి, మిషన్తో తయారు చేసినవి కాదు. అక్కడ ఒక మనిషి కూర్చొని అప్పటికప్పుడు తయారు చేసి మనకి డిస్ప్లే చేస్తున్నారనమాట. అక్కడ కూర్చొని ఉన్నారు చూడండి, ఎన్ని దండలు ఉన్నాయి. వీటిలో నాకు నల్లపూసలు ఒకటి బాగా నచ్చింది, కానీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి వచ్చేసాను. నాకు ఎందుకనో టక్కున పిచ్చి కొనాలనిపించదండి. ఎప్పుడైనా ఇంకా తప్పదు, మనకి ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రమే తీసుకుంటా. ఎందుకంటే నాకు త్వరగా పిచ్చివి పడవండి, నాకు మంట వచ్చేస్తుంది, ఇచ్చింగ్ వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు గాజులు వేసుకున్నా, తర్వాత మెల్లో చైన్స్ ఏమన్నా వేసుకున్నా కూడా నాకు సరిపడవు, స్కిన్ నాకు ఎలర్జీ లాగా వచ్చేసిద్ది. అందుకని నేను త్వరగా తీసుకోను. ఇద్దండి నల్ల పూసలే బాగా, కాకపోతే సింగిల్ లైన్ ఉంది అది నాకు నచ్చలేదు, డబల్ లైన్ ఉంటే బాగుండేది అని చెప్పేసి అనిపించింది అనమాట. ఇంకా ఏమీ కొనకుండా అక్కడ ఉన్నవన్నీ చూసుకొని నయనానందం పొందేసి ఇంటికైతే బయలుదేరామన్నమాట. మళ్ళీ మా అమ్మ ఎక్కువ నడవకూడదు అందుకని చెప్పేసి ఎక్కువ నడవద్దులేమో, బయటకు వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చూద్దామని చెప్పేసి ఇంకా వస్తున్నాం అనమాట. బయటికి వచ్చేసి ఇంటికైతే వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఎప్పుడైనా డిన్నర్ లేట్ అయిందనుకోండి తినడం నైట్, నేను త్వరగా డైజెస్ట్ అయిపోయే ఫుడ్డే తీసుకుంటాను అనమాట. అంటే ఇప్పుడు ఇలాంటివి ఇడ్లీ కానీ రాగి జావ కానీ ఇలాంటివే తీసుకుంటూ ఉంటా. ఈరోజు కొంచెం లేట్ అయింది అందుకని చెప్పాను కదా. ఇప్పుడు మేము ఇక్కడ ఈ పిల్లల్ని పార్కుకి తీసుకొని వెళ్ళడం ఇదంతా కాకుండా నాకు మా ఆయనతో పాటు కొంచెం బయటకు వెళ్ళే వర్క్ ఉందనమాట. టైలరింగ్ షాప్ దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి కొంచెం లేట్ అయ్యేలాగే ఉందని ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ పెట్టేసిన తర్వాత మా ఆయన ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పేసి బయటకు వెళ్ళాను. చూడండి ఏం చేస్తున్నారు. కాదు, చాపేసుకొని పెద్ద మనిషి మంచిగా ఫ్యాన్ పెట్టుకున్నావు. బయట మాకు సాయంత్రం 6, 5:30, 6 ఆ టైం నుంచి బయట చాలా బాగుంటుందండి. కొంచెం గాలి తోలుతూ ఉండిద్ది అనమాట. మనకు అటుపక్కన అంటే ఎదురుగా మనకు బిల్డింగ్స్ ఏం లేవు కాబట్టి ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి కొంచెం పర్లేదు, మనకు మంచిగానే గాలి తోలిద్ది. కానీ దోమలండి, దోమల కోసం అని చెప్పేసి ఫ్యాన్ పెట్టుకోవాలి. ఆ ఫ్యాన్ లేకపోతే అస్సలు కూర్చోలేము, చేతి నిండా దోమలు కుట్టు పెడతాయి. అందుకని చెప్పేసి ఫ్యాన్ ఒకటి పెట్టుకొని చల్లగాలికి మంచిగా చాపేసుకొని మా ఆయన కూర్చొని ఉన్నారు. భలే కూర్చున్నావు పెద్ద మనిషిలాగా అని చెప్పేసి నవ్వుకున్నాం అనమాట. ఇంకంతలో ఇడ్లీ కూడా అయిపోయింది, పిల్లలకి పెట్టేశానండి, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా మేము కూడా తిందామని చెప్పేసి ఇక్కడ మాకు కూడా పెట్టేస్తున్నా అనమాట. ఈవినింగ్ నుంచి నైట్ రొటీన్ అయితే ఇదే అండి. నా రోజు అదే నా ఈవినింగ్ అయితే ఇలా గడిచింది. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఎందుకంటే మీరిచ్చే లైక్ ఎప్పుడు వేస్ట్ అవ్వదండి. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి, ఇంకొంచెం ఎక్కువ వ్యూస్ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.